అపవాది ఈ రోజున చాలా మంది కళ్లకు ఒక గుడ్డితనాన్ని కలుగజేశాడు. ఎందుకోసం అంటే దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమ ప్రకాశం వారికి ప్రకాశింపకుండానట్లు ఈ యుగ సంబంధమైన దేవుడు అనేక మంది కళ్లకు, మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసింది. ఆ స్పిరిచువల్ బ్లైండ్నెస్ ఉండడాన్ని బట్టే మానవుడు దేవుడు ఎవరో, సృష్టి ఎవరో అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఈ రాత్రి నువ్వు ఎవరివైనా సరే, ఈ ప్రాంతానికి వచ్చిన నువ్వు దేవుని చేతి పని అని గుర్తించి, ఆయన ఒక ఉద్దేశంతో కలుగు చేశాడని గుర్తించి, ఆయన్ను ఆరాధించగలిగితే, ఆయన్ను తెలుసుకోగలిగితే, ఆయనకు ప్రణమిల్లగలిగితే, ఆయన పాదాలు పట్టుకోగలిగితే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. You will come to fulfillment when you come to know about your creator God. Bible గ్రంథం అలాంటి సృష్టికర్తన దేవుని మన పరిచయం చేసింది. ఆయన స్వయంభవుడైన దేవుడు, ఆది మధ్యాంతరహితుడైన దేవుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు, సర్వము వ్యాపించున్న దేవుడు, సర్వశక్తిగల దేవుడు. ఆయన ఆల్ఫా ఒమేగగా సమస్తమునకు ఆరంభము అంతముగా ఆయన నుండి సమస్తాన్ని నిర్వహిస్తున్న దేవుడు. అట్టి దేవుణ్ణి మనం తెలుసుకుని ఆరాధించగలిగితే మన జీవితాల్లో అదే గొప్ప సంతృప్తిని, గొప్ప సమాధానాన్ని మనం అనుభవించగలుగుతాం.